టీటీడీ పరకామణి కేసులో కీలక వ్యక్తి మృతి. టీటీడీ మాజీ ఏవీఎస్ఓ సతీష్ కుమార్ మృతి. తాడిపత్రి సమీపంలోని కోమలి గ్రామం వద్ద రైల్వే ట్రాక్ పై మృతదేహం. సిఐ సతీష్ కుమార్ మృతదేహాన్ని పరిశీలించిన డీఐజీ షిమోషి, ఎస్పీ జగదీష్. తాడిపత్రి నియోజకవర్గం జూటూరు కోమలి గ్రామాల మధ్య శవమై తేలిన సిఐ సతీష్ కుమార్. సిఐ సతీష్ కుమార్ ని హత్య, ఆత్మహత్య అన్న కోణంలో విచారణ చేపట్టిన పోలీసులు. తిరుమల పరకామణి అక్రమాల కేసులో ఫిర్యాదుదారుడుగా ఉన్న సిఐ సతీష్ కుమార్ ప్రస్తుతం గుంతకల్ రైల్వే రిజర్వ్ ఇన్స్పెక్టర్ గా బాధ్యతలు నిర్వహిస్తున్న సతీష్ కుమార్.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.